హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. ఆల్రెడీ షఫిల్ చేసి పెట్టానండి, చూద్దాం. తను మీతో కాఫీ తాగుతూ కబుర్లు చెప్పాలని తను ఫీల్ అవుతున్నారండి. మీకు నచ్చిన విధంగా మాట్లాడాలి, మీతో ఒక ఫ్రెష్గా మీ బంధాన్ని మొదలయ్యేలా చేయాలి అని తను ఫీల్ అవుతున్నారు. గతంలో జరిగిన మూమెంట్స్ అన్నీ మీకు గుర్తు చేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీతో కొత్త ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేయాలని తను ఫీల్ అవుతున్నారండి. మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. ఫైనాన్షియల్గా కూడా తను గ్రో అవ్వాలని, కొత్త కొత్త ఆపర్చునిటీస్ గురించి తను చూస్తున్నారు. తన స్కిల్స్ని కూడా డెవలప్ చేసుకుంటున్నారు. మీతో కలవాలనేది గట్టిగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. The butterfly. మీతో కలిసి జీవించాలని, మీరు గతాన్ని మర్చిపోయి మీ వ్యక్తిత్వంలో ఎదుగుతున్నారని తను ఫీల్ అవుతున్నారు. పాత బాధలను వదిలేసి కొత్త జీవితంలోకి మీరు అడుగు పెడుతున్నారని తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని నెగిటివ్గా ఆలోచించి చాలా ఇబ్బంది పెట్టాను, తన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాను, తన్ని ఒక విక్టిమ్ మెంటాలిటీలోకి లాక్కు వెళ్ళాను, అలా చేసి ఉండాల్సింది కాదని తను ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు మీ గ్రో తనకి కనిపిస్తుంది. న్యూ బిగినింగ్స్, పాత జ్ఞాపకాలను వదిలేసి కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి. గత జ్ఞాపకాలని ఏదైతే మీకు సమస్యలను తెచ్చిపెట్టిందో ఆ గతాన్ని వదిలేసి కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలన్న ఫీలింగ్ తనకుందండి. మీతో ఏదైతే ట్రాజిక్ ఎండింగ్స్ ఉన్నాయో వాటిని వదిలేసి కొత్త జీవితం, మీతో కలిసి కొత్త జీవితం జీవించాలని తను ఫీల్ అవుతున్నారు.
మీరు ఏదైతే బౌండరీస్ గీసున్నారో ఆ బౌండరీస్ దాటి మీ దగ్గరికి రావాలని ఫీల్ అవుతున్నారు. తను పద్ధతులు ఏవైతే మీకు నచ్చనివి ఉంటాయో దాన్ని మార్చుకోవాలి. గతంలో చేసిన స్ట్రగుల్స్ని ఇప్పుడు చేయకూడదు, తను తను మార్చుకోవాలని తను ఫీల్ అవుతున్నారండి. మీకు అన్కండిషనల్గా ప్రేమను అందించాలి, మీకు నిస్వార్థమైన ప్రేమను అందించాలి, మీ మీ రిలేషన్షిప్ని పునః ప్రారంభించాలి మీ అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీ నిస్వార్థమైన ప్రేమ తనకు మరలా కావాలి అని తన మనసులో అనుకుంటున్నారండి. మీతో రొమాన్స్ చేయాలని తను కళ్ళగంటున్నారండి. మీరు మిమ్మల్ని కొత్తగా మీ జీవితంలోకి తను కొత్తగా రావాలని, మీ రిలేషన్షిప్ని స్ట్రాంగ్గా ఉండేలా చూడాలని తను ఫీల్ అవుతున్నారండి. ఏవైతే ఛాలెంజెస్ మిమ్మల్ని విడదీసినవో అవి మరలా రాకుండా ప్రొటెక్ట్ చేయాలని, మీతో కలిసి హ్యాపీగా ఉండాలని తన ఫీలింగ్ ఉందండి. మీతో కలిసి జీవించిన గత జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఫొటోస్ రూపంలో వాటన్నిటిని తలుచుకుంటూ చూసుకుంటూ ఉన్నారు. ఆ క్షణాలను తలుచుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగు తనకి బాగా ఉంది. మీతో కొత్త జ్ఞాపకాలు సృష్టించుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకురావాలి, మీతో పేషెన్స్గా ఉండాలి, మీ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మిర్రర్.
మీరు మీలోని లోపాలను, గాయాలను మీరు అర్థం చేసుకున్నారు. మీరు ఎమోషనల్గా మిమ్మల్ని మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్తున్నారు. ఏవైతే వూండ్స్ ఉన్నాయో వాటిని తీసేసి ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీలో వృద్ధి తన్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా తయారయ్యారో మీకంటూ ఒక సంపాదన సంపాదించుకోవటం, మీరు స్ట్రాంగ్గా, మీరు ఒంటరిగా అయినా స్ట్రాంగ్గా హ్యాపీగా ఉన్నారు. మీరు హ్యాపీగా కనిపిస్తున్నారు తనకి. తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టు తను ఫీల్ అవుతున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్లో హార్మోనీ ఉంది, దాన్ని తను మిస్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. గతంలో జరిగిన స్ట్రగుల్స్ని తీసేసి మీ రిలేషన్షిప్ సాఫీగా ముందుకు తీసుకెళ్లాలని తన ఆలోచన ఉన్నాయండి. మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటో చూద్దామండి. మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి అనేది చూద్దాం. Hiding feelings. You need to express how you feel to the one you love to see how they feel in return. మీ మనసులో భావాలను దాచుకోవటం వల్ల ఎదుటి వారికి అవి అర్థం కావు కదా. ఆ భావాలను స్పష్టంగా వెల్లడించండి. అప్పుడు ఎదుటివారు ఎలా స్పందిస్తారో మీకు అర్థమవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇది ఒక రిస్క్ లాంటిదే, కానీ రిస్క్ తీసుకోకపోతే మీరు ఎప్పటికీ మానసికంగా హ్యాపీగా ఉండలేరు అని చెప్పి చెప్తున్నారు. Throwing bones. Engage in the ancient practice of bone casting to connect with the spirits of elders and ancestors. Through this sacred ritual, you can receive messages of healing and wisdom, offering guidance from those who walked before us. ఇది ఒక రకంగా ఆధ్యాత్మిక చింతనలాగా చెప్తున్నారండి. మీ గత అనుభవాలను, మీ పెద్దల మాటలను, వారు ఏ విధంగా మీకు మార్గదర్శనం చూపించారు ఆ విధంగా వెళ్ళండి. మీ సమస్యల పరిష్కారం మీతోనే జరుగుతుంది. మీ పెద్దలు మీకు ఆ పరిష్కారం చూపుతారు అని చెప్పి చెప్తున్నారండి.
మీ లైఫ్ క్లారిఫైయింగ్ చేసే సిచ్యువేషన్ ఏంటనేది చూద్దామండి. You are getting there one steady step at a time with a little bit of effort. Slow climb. చిన్న చిన్న మెట్లు ఎక్కుతూ క్రమంగా మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇది నెమ్మదిగా సాగే ప్రయాణం అయినా ప్రతి అడుగు విలువైనదే అని చెప్పి చెప్తున్నారండి. ఈ మూడు కార్డులు మనకేం చెప్తున్నాయంటే, మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో వారికి మీరు నిజంగా ఏమనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి చెప్తున్నారు. అది మీ ఎదుగుదలలో ఒక దశలాగా ఉంటుంది అని చెప్తున్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ పూర్వీకుల జ్ఞానాన్ని ఆశ్రయించండి అని చెప్పి చెప్తున్నారు. క్రమంగా ముందుకు వెళ్తూ సాధించండి అని చెప్పి చెప్తున్నారు ఈ కార్డులో. ఇదండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.